రమణీయ శోభతో ప్రసవించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి. విజయలక్ష్మిని కొన్న వీరులందరితోడ వెలుగొందినట్టిది వీరభూమి. విజయలక్ష్మిని కొన్న వీరులందరితోడ వెలుగొందినట్టిది వీరభూమి. నిఖిల విఖ్యాత కళలకు నిలయ భూమి. నిఖిల విఖ్యాత కళలకు నిలయ భూమి. అట్టి సద్భూమిలో హృదయము పొంగ మమ్ము పుట్టించితివి. అట్టి సద్భూమిలో హృదయము పొంగ మమ్ము పుట్టించితివి. తద్రుణంబు తీర్ప వందనంబులు చేతుమో భరతమాత. అట్టి మమ్ము పుట్టించితివి, తద్రుణంబు తీర్ప వందనంబులు చేతుమో భరతమాత. ధన్యవాదాలు.